శ్లోకం చదువుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణలు చేసినట్లయితే ఎంత తీవ్రమైన ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. ఆ శ్లోకం ఏంటంటే, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, శమీ శమయతే పాపం, జమ్మి చెట్టు పాపాలను తొలగింపజేస్తుంది. శమీ శత్రు వినాశనం, జమ్మి చెట్టు శత్రువులను తొలగింపజేస్తుంది. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని, అర్జునుడి ధనుర్బాణాలు ధరించినటువంటి జమ్మి చెట్టు, శ్రీరాముడి చేత పూజించబడిన జమ్మి చెట్టు నీకు నమస్కారం అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయండి. ఈ శ్లోకం చదువుకోలేకపోతే ఓం అపరాజితాదేవి అయి నమః ఈ చిన్న నామం చెప్పుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయండి. ఇలా ఎవరైతే ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని విజయదశమి రోజు సాయంకాలం